Praise the Lord. క్రీస్తునందు అత్యంత ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామమున మీ అందరికీ కూడా మా యొక్క ప్రత్యేకమైనటువంటి శుభాలు తెలియచేస్తా ఉన్నాను. బిడ్డలారా, ఈ దినము ఒక మంచి మాటతో మీ ముందుకు రావడానికి నేను ఇష్టపడుతూ ఉన్నాను. 139వ కీర్తనలోని మొదటి మాటను మనం చదువుకుందాం. యెహోవా, నీవు నన్ను పరిశోధించి తెలుసుకుని ఉన్నావు. నేను కూర్చుండుట, నేను లేచుట నీకు తెలియను. నాకు తలంపు పుట్టక మునుపే నీవు నా మనసును గ్రహించుచున్నావు. ప్రియులారా, ఈ యొక్క మాటను మనం గమనించినట్లయితే దావీదు మాట్లాడుతూ ఉన్నాడు. యెహోవా, నీవు నన్ను పరిశోధించి తెలుసుకుని ఉన్నావు అని చెప్పి మాటిస్తూ ఉన్నాడు. ప్రియులారా చూడండి, ఈరోజు ప్రతి మనిషిని కూడా ఆయన పరిశోధించేవాడు, ఆయన పరిశీలించే దేవుడై ఉన్నాడు. బిడ్డలారా, మనం ఎక్కడున్నామో, మనం ఏం చేస్తున్నామో అన్నీ కూడా ఆయనకు తెలుసు. అదే రీతిగా ఈరోజు ఒక మంచి విషయాన్ని నేను మీతో తెలియచేయాలని ఆశపడుతూ ఉన్నాను. ఫోటో స్టూడియోలు ఉన్నాయి కదా, ఒక మంచి కార్యక్రమం నడవాలంటే, ఒక మంచి ఫంక్షన్ చేసుకోవాలన్నా కెమెరా లేనిది ఏ ఫంక్షన్ కూడా జరగట్లేదు కదా. ఒక దొంగను పట్టుకోవాలంటే సీసీ కెమెరా కావాలండి. ఎన్నో గృహాలలో ఈరోజు సీసీ కెమెరాలు పెట్టుకుంటూ ఉన్నారు. ట్రాఫిక్ దగ్గర సీసీ కెమెరాలు ఉంటా ఉన్నాయి. మనం వాడే సెల్ ఫోన్లో కూడా కెమెరా ఉంటూ ఉంది. మరి ఎక్కడికి వెళ్ళినా సరే కెమెరా లేనిది ఏ పని కూడా జరగట్లే కదా. అందుకే ఈరోజు కెమెరా ఎవరు కనుక్కున్నారో మీకు తెలియచేయాలని ఇష్టపడుతూ ఉన్నాను. పిల్లరా, ఈరోజు కెమెరా కనుక్కుంది ఎవరంటే ఒక మంచి శాస్త్రవేత్త. అతడు దేవుణ్ణి ఎరిగినటువంటి వ్యక్తి, దేవుని బిడ్డ, దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వ్యక్తికి దేవుడు మంచి జ్ఞానాన్ని కలుగచేసి ఆ పరికరాన్ని కనుక్కోవటానికి దేవుడు దైవ సంబంధమైనటువంటి జ్ఞానం చేత నింపి ఒక సైంటిస్ట్గా దేవుడు తయారు చేస్తూ వచ్చాడు. బిడ్డలారా, అతను ఎవరనే విషయాన్ని మీకు తెలియచేస్తాను. రాబర్ట్ బన్సన్ అనేటువంటి వ్యక్తి అన్నమాట. ఇతను జర్మనీలో జన్మించాడు. మార్చి 3వ తారీఖు 1811 సంవత్సరంలోనే ఇతను జన్మిస్తూ వచ్చాడు. ఇతను మరణించింది ఆగస్టు 11వ తేదీ 1899వ సంవత్సరంలోనే ఇతను మరణించారు. బిడ్డలారా, ఒక దైవ సంబంధమైనటువంటి కుటుంబంలోనే ఒక ఆత్మీయమైనటువంటి తల్లిదండ్రులకు ఇతను జన్మిస్తూ వచ్చాడు. బిడ్డలారా, ఇలాంటి వ్యక్తిని ఒక మంచి పరికరాన్ని కనుక్కునేటట్లుగా దేవుడు అతనికి మంచి జ్ఞానాన్ని కలగచేశాడు. చూడండి, అతను 1861వ సంవత్సరంలోనే ఇతను ఈ యొక్క పరికరాన్ని కనుక్కుంటూ వచ్చాడు. ఏంటి ఆ పరికరం అనుకుంటున్నారా? ఫ్లాష్ ఫోటోగ్రఫీ. ఫ్లాష్ వచ్చేటువంటి ఒక మంచి ఫోటోగ్రఫీ కనుక్కున్నాడు బిడ్డలారా. ఒక మంచి ఫంక్షన్ చేసామనుకోండి, అందరూ వెళ్ళిపోతారు, కానీ చివరికి మిగిలే ఏంటో తెలుసా? ఆ ఫొటోసే. ఆ ఫొటోస్ చూసుకొని మనం ఆనందిస్తూ ఉంటాం. ఆ ఫొటోస్ చూస్తే ఇక ఫలానా వాళ్ళు వచ్చారు, ఫలానా వాళ్ళు వచ్చారు ఈ కార్యక్రమానికి, మరి మనం చేసుకున్న ఫంక్షన్ చాలా గ్రాండ్గా చేసుకున్నాము అని చెప్పేసి గతాన్ని జ్ఞాపకం చేసుకొని ఆ ఫోటోలు చూసుకొని మనం ఎంతగానో సంబరపడుతూ ఉంటాం కదా బిడ్డలారా. చూడండి, దేవుని బిడ్డలకు దేవుడు ఎంత జ్ఞానాన్ని కలగజేశాడో చూడండి. రాబర్ట్ బెన్సన్ గారికి దేవుడు మంచి జ్ఞానాన్ని కలగజేశాడు బిడ్డలారా. ఈరోజు ఈ యొక్క వీడియో కూడా నేను చేస్తున్నానంటే కెమెరా ద్వారానే కదా, ప్రతిదీ కెమెరా ద్వారానే. పిల్లరా, నిజంగా దేవుడు ఎంత గొప్పవాడో చూడండి. ఆయన అంటూ ఉన్నాడు, యెహోవా నువ్వు నన్ను పరిశోధించి తెలుసుకొని ఉన్నావు అంటున్నాడు అనమాట. పరిశోధన అనేది మనల్ని ఎలా చూస్తున్నాడు దేవుడు అంటే, మనం ఎక్కడున్నా సరే ఒక సీసీ కెమెరా లాగా దేవుడు మనం చూస్తూ ఉన్నాడు కదా. ఆయన కళ్ళు సీసీ కెమెరా లాగా పనిచేస్తా ఉన్నాయి ఈ భూమి మీద. ఎవరు ఈ భూమి మీద నీతిమంతులుగా బ్రతుకుతారో అని చెప్పేసి ఆయన దినమెల్లా చూస్తా ఉన్నాడంట. ఎవరు నీతిగా ఉంటున్నారు అని చెప్పి ఆయన చూస్తూ ఉన్నాడు బిడ్డలు. మనం కూడా ప్రతి క్షణం మన బిడ్డలను గమనిస్తూ ఉంటాం, మన భర్తని గమనిస్తూ ఉంటాం, మన సంఘస్థుల్ని గమనిస్తూ ఉంటాం, మన చుట్టుపక్కల వాళ్ళని గమనిస్తూ ఉంటాం. మనల్ని కూడా వారు అలాగే గమనిస్తూ ఉంటారు కదా. మన కళ్ళు కూడా కొన్ని కొన్నిసార్లు సీసీ కెమెరా లాగా పనిచేస్తూ ఉంటాయి బిడ్డలారా. కనుక ఈరోజు మనం ఏం చేస్తా ఉన్నది దేవుడు తెలుసు. మనం అందరినీ గమనిస్తూ ఉంటుంటే మనల్ని మాత్రం ఎవరు గమనిస్తున్నారో తెలుసా? దేవుడు గమనిస్తూ ఉంటున్నాడు. ప్రియులారా, అక్కడ దావీదు అంటున్నాడు, నేను ఎక్కడున్నా సరే, నేను ఆకాశమునికి ఎక్కినా సరే, నేను సముద్రమునకు అడుగు బాగా అనుకున్నా సరే, నేను పాతాళ మందు పండుకున్నా సరే, నేను ఎక్కడున్నా సరే నువ్వు నన్ను చూస్తున్నావు ప్రభు అంటున్నాడు అనమాట. ప్రియులారా, ఎంత మంచి మాట చూడండి. ఈరోజు దేవుడు మనల్ని పరిశీలించి పరిశోధించేటువంటి దేవుడై ఉన్నాడు బిడ్డలారా. రాబర్ట్ బెన్సన్ గారిని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఈ కెమెరా ద్వారా మీకు అందిస్తున్నటువంటి ఈ వాక్య సందేశాన్ని మీరు వింటూ ఉన్నారు కదా. ఎంతో మంది ఈరోజు యూట్యూబ్ ఛానల్ ఎందుకు ఇలా రన్ అవుతూ ఉంది? యూట్యూబ్ ఛానల్ ద్వారా మరి టీవీ ప్రోగ్రామ్స్ అయినా సరే ప్రతి ఛానల్ కూడా ఈ కెమెరానే కదా. పెద్ద పెద్ద లీడర్స్ ఉన్నారు, వాళ్ళ దగ్గరికి ఎన్ని కెమెరాలు వస్తూ ఉంటాయండి. రాజకీయ నాయకుల దగ్గరికి ఎన్ని కెమెరాస్ వాళ్ళు వస్తూ ఉంటారు, ఎన్ని ఛానళ్ళు వస్తూ ఉంటారు. ప్రతిదీ కూడా వాళ్ళు టెలివిజన్ ద్వారా ఈ ప్రపంచానికి వార్తలు తెలియజేస్తా ఉన్నారు బిడ్డలారా. ఈరోజు యూట్యూబ్ ద్వారా కూడా ఎంతో మంది సేవకులు మీ అందరికీ వాక్యాన్ని అందిస్తూ ఉన్నారు కదా. ఎలా నడుస్తూ ఉంది అంటే ఈ కెమెరా ద్వారానే. ఈ కెమెరానే అంతా షూట్ చేసి మీ మధ్యకి తీసుకొని వచ్చి దేవుని మాటలు అందిస్తూ ఉంటుంది. అలాగే రాజకీయానికి సంబంధించిన మాటలు అందిస్తూ ఉంటున్నాయి, వైద్యానికి సంబంధించినటువంటి మాటలు అందిస్తూ ఉన్నారు, మరి విజ్ఞానానికి సంబంధించినటువంటి మాటలు అందిస్తూ ఉన్నారు, చదువుకు సంబంధించినటువంటి మాటలు, వ్యవసాయానికి సంబంధించినటువంటి మాటలు, ప్రతి మాట కూడా ఈరోజు అందరికి ప్రపంచంలో ఉన్న వారందరికీ ఎలా వెళ్ళిపోతూ ఉన్నదంటే ఈ కెమెరా ద్వారానే. కనుక బిడ్డలారా నిజంగా గమనించండి, దేవుడు ఒక మంచి వ్యక్తిని దేవుడు మనకు పరిచయం చేశాడు. ఈరోజు ఆ వ్యక్తి ద్వారా ఇన్ని విషయాలు మనం నేర్చుకోవడానికి దేవుడు మనకు సహాయం చేస్తూ వచ్చాడు బిడ్డలారా. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించిన గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, దయామయుడమైన మా యేసయ్యా, నీకు వందనాలు. ఈ మాటలు విన్న బిడ్డలందరినీ దీవించండి ప్రభా. నీకు స్తోత్రం చెల్లిస్తున్నాను నాయన. నీ కనులు మమ్మల్ని అందరినీ చూస్తూ ఉన్నాయి ప్రభా. తండ్రి నీకు వందనాలు తండ్రి. నాయన మేము ఎక్కడున్నా, నువ్వేం చేస్తున్నా, ఏ పరిస్థితిలో ఉన్నా కూడా ప్రభా, ప్రతి క్షణం ప్రతి నిమిషం కూడా నువ్వు మమ్మల్ని పరిశోధిస్తూ ఉన్నావు, పరిశీలిస్తూ ఉన్నటువంటి దేవుడు ప్రభా. నీ యందు భయభక్తులు కలిగి నీలో మేము బ్రతకటానికి, నీలో మేము జీవించడానికి సహాయం చేయండి ప్రభా. కృపతో, బలముతో, ఆత్మతో నింపి మమ్మల్ని అభిషేకించి అనేకులకు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా మలచండి నాయన. ఈ మాటలు విన్న బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించి మీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసు నామాన్ని బట్టి అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియులరా, ఈ మాటలు మీకు మేలుకరంగా, ప్రయోజనకరంగా, శ్రేయస్కరంగా ఉన్నట్లయితే అనేకులకు తెలియచేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ఆమేన్.